కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరగనున్న దసరా మహోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ఘనమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి, తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, ఉత్సవ కమిటీ సభ్యులు Nemani Satyanarayana, market committee chairman Bachu Sekhar తదితరులు రాట ముహూర్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. భక్తుల ఇబ్బందులను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాలను మరింత మెరుగ్గా నిర్వహించేందుకు భక్తులు సలహాలను ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీర ప్రభావతి, తుమ్మల సునీత, చెక్క సుమిత్ర, చల్లం ఉమాశ్రీదేవి, నల్లూరి తులసి, తంగెళ్ల రాము, చీకోటి అప్పలకొండ, నెక్కంటి శ్రీనివాసరావు, సుందరకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ముందుగా రాబోయే నవరాత్రులు సందర్భంగా ఈవేళ రాట ముహూర్తం వేయడం జరిగింది. ఉదయం 10:30కి రాట వేసాం. దానికి మా కమిటీ మెంబర్స్ అందరూ ఇంకా ప్రమాణ స్వీకారం చేయకపోయినా మా అందరినీ కూడా కమిటీలో వేసినట్టుగా నగర శాసనసభ్యుల వారు మనకి తెలియపరచడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వచ్చి కార్యక్రమాన్ని జరిపించారు. ఇదే ఉత్సాహంతో రేపు రాబోయే నవరాత్రులు 22 నుంచి నెక్స్ట్ మంత్ 2వ తారీఖు వరకు నవరాత్రులు జరుగుతాయి. ఈ ఏడాది 11 రోజులు వచ్చింది నవరాత్రులు. 11 రోజులు కూడా దిగ్విజయంగా సభ్యుల సహకారం, అలాగే మీ సహకారం, మరి ముఖ్యంగా నగర శాసనసభ్యుల వారి సపోర్టు తోటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారు సహకరిస్తారని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా నిత్య కార్యక్రమాలు ఎక్కడా లోటు లేకుండా చేయాలనేటువంటిది మా సంకల్పం. దానికి కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా మంచివారిని, ఎమ్మెల్యే గారి సేవా దృక్పథం ఉన్న వాళ్ళని దీంట్లో వేయడం కూడా జరిగింది. దానికి నాకు కూడా చాలా ఆనందం. అంచేత మేమందరూ కలిసి సభ్యులు, నగర శాసనసభ్యుల సహాయ సహకారాలతో ఈ నవరాత్రులు 11 రోజులు కూడా ఏ లోటుపాట్లు లేకుండా తప్పకుండా చేస్తామని చెప్పి అనుకుంటున్నాం. దానికి
ఈ కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు రాబోయే శరన్నవరాత్రులలో ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు రాట ముహూర్తం కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. మా కమిటీ సభ్యులు, మా చైర్మన్ గారు, అదేవిధంగా ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ మాకు సూచనలు సలహాలు ఇస్తూ ప్రతి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న మా స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కమిటీని కూడా మంచి కమిటీని వేయడం, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ మధ్యకాలంలోనే శ్రావణ శుక్రవారం రోజు ఒక రోజు కార్యక్రమం ఉచిత శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నిర్వహించడం, అదేవిధంగా రాబోయే ఒక 22 రోజులు 25 రోజుల్లో రాబోతున్న శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి వాటికి తగ్గ ఏర్పాట్లు ఏమేం చేస్తున్నామన్నాయి కూడా మా దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వులకు లోబడి, మా శాఖామాత్యుల ఉత్తర్వులకు లోబడి, అదేవిధంగా స్థానికంగా వచ్చే భక్తులకు ఏ అవసరాలు అవసరమై ఉన్నాయో గమనించి వారికి అవసరమైన అవసరాల మేరకు మా దేవాదాయ శాఖ వారు ఇచ్చిన బడ్జెట్కు లోబడి చేస్తూ, అదేవిధంగా వస్తున్న దాతలు సహృదయంతో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరి సహాయ సహకారాలతో కూడా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో రాబోయే 11 రోజులు కూడా శరన్నవరాత్రి 11 రోజులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి మా స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక దృష్టి సారించారు. వారి సహాయ సహకారాలతో మా కమిటీ మెంబర్స్, చైర్మన్ గారు అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా అర్చక స్వాముల సహాయ సహకారాలతో ఏ సూచన సలహానైనా స్వీకరించడానికి శరన్నవరాత్రులకు ముందు కూడా మీ అందరికీ ఏ విషయంలో ఏ చేసినప్పటికీ మీ అందరికీ చెప్పి మీ సూచనలు, సలహాలు, మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని చేస్తామని సభ.
ఈరోజు ఏదైతే శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి శరన్నవరాత్రులు పురస్కరించుకొని రాట ముహూర్తం నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ రాట ముహూర్తంలో ఆలయ కమిటీ మెంబర్సు అలాగే చైర్మన్ గారు, ఈఓ గారి సారథ్యంలో 10:30 నిమిషాలకి రాటని నిర్మించడం జరిగింది. రాబోతున్నటువంటి ఈ దసరా సంబరాల్లో ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఆ తల్లి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ, ఇకపై కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా చాలా శ్రద్ధగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ దసరా నవరాత్రులు జరిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం.